Dhanu Rasi 18 తారీఖు నుంచి 24 తారీఖు వరకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది ఆస్ట్రాలజీ. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు ఆరో భావంలో ఉండడము, ట్వెల్త్ హౌస్ లార్డ్ కూడా కుజుడు మీకు ఆరో భావంలో ఉండడం వల్ల సంపదలు కలుగుతాయి. ప్రతి విషయంలోనూ విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కేంద్రాధిపత్య వచ్చినటువంటి పాపత్వంలో ఉన్న గురుడు 6, 8, 12 స్థానాల్లో కూడా యోగిస్తాడు. కోణంలోనే కాకుండా మీకు 6, 8, 12 స్థానాల్లో కూడా యోగిస్తాడు. ఇది పక్కా పెడదాం. గురుడు కూడా మీ ద్వితీయ భావన చూడడం వల్ల ఆర్థికంగా మీరు పుంజుకుంటారు. మీకు రావాల్సిన ధనము ఎవరైనా బాకీలు ఉన్నారనుకోండి, మొండి బాకీలు ఉన్నారనుకోండి, అవి వస్తాయి. అయితే మీకు రావాల్సిన సంపదలు పెరుగుతాయి. మీకు ఉద్యోగంలో మార్పులు వచ్చి, అయితే వ్యాపారంలో మార్పులు వచ్చి డబ్బులు రావడం అవకాశం ఉంది. కొంతమంది సింగర్స్ ఉంటారు. సింగర్స్లో కూడా సంగీత సాధన చేస్తుంటారు సార్, వాళ్ళకు కూడా మంచి అవకాశాలు వచ్చి ధన సంపాదన బాగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా బాగా డెవలప్ అవుతారంటే వృద్ధి చెందడానికి అవకాశం ఉంది. బంధువుల పట్ల బాగా విశేష ఆదరణ ఉంటుంది. మూడో భావంలో శని ఉన్నాడు, చక్కగా ప్రయాణాలు చేస్తుంటాడు, అన్ని రంగాలను విజయం సాధించేట్టు చేస్తుంటాడు. మీ గొప్ప గొప్ప ఆలోచనల్ని కార్యరూపంలో ఉండేట్టు చేస్తూ ఉంటాడు. పట్టుదల ఎక్కువ మీకు, కాబట్టి మీకు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. శని ప్రభావం వల్ల చాలా బాగుంది. మీ చెల్లెళ్ళకి బాగా భరోసా ఇస్తారండి, ధైర్యం ఎక్కువ. ఫోర్త్ భావంలో చంద్రరాహులు ఉన్నారు కదా, అష్టమాధిపతి 12 భావంలో ఉన్నాడు కదా, అంటే మీరు విదేశ పర్యటన చేస్తారండి. ఇప్పటి నుంచి మీ కుజుడు కూడా మారుతున్నాడు, మీకు మిథున రాశిలోకి వస్తున్నాడు. అప్పుడు చెప్పుకుందాం. ఏదైనా ఫోర్త్ భావంలో రాహు కొద్దిగా విదేశ పర్యటన చేస్తారు, కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. చంద్ర రాహులు నాలుగో భావం అంటే విద్యలో కూడా బాగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. పొలాలు, పంటల పొలాలు బాగా రాణిస్తాయి. మీకు ముఖ్యంగా వ్యవసాయదారులకు పంట బాగా పండడానికి అవకాశం ఉంది. ఏదైనా పంచమ భావానికి శని దృష్టి ఉంది అంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి లాసులు వస్తాయి. ముఖ్యంగా మీ సంతానం విషయంలో లేడీ ఆడపిల్లలకి కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ ఉండడానికి అవకాశం ఉంది. వాళ్ళ చదువు విషయంలో కానీ చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎక్స్పెన్సివ్ ఉండడం అనేది మొత్తానికి చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఏదేమైనా గురుడు కుజుడు ఆరో భావంలో ఉండడం విశేషమే. 12 ఇంటి వాడు ఆరో భావంలో ఉన్నాడు, సంపద కలగజేస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, మేనమామలు బాగుండేట్టు చేస్తుంటాడు. మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో గ్రూప్స్ కానీ సివిల్ సర్వీసెస్ కానీ రాస్తుంటారు కదా, అయితే మీ బ్యాంకింగ్ కానీ ఏదో రాస్తారు కదా, మీ ఎడ్యుకేషన్ తగ్గట్టుగా వాటిలో మీరు విజయం సాధిస్తారు ఉంటాయి, డౌట్ లేదు, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే ఆరో భావంలో గురుడు ఉన్నాడంటే ఫైనాన్స్ సంబంధించిన వ్యవహారాల్లో మీకు డబ్బులు రావడం అన్నీ జరుగుతుంటాయి. సప్తమాధిపతి చంద్రుడు బుధుడయ్యాడు కదా, లాభంలో కోణంలో ఉన్నాడు కదా, బ్రహ్మాండం. అంటే ఏంటంటే వివాహ శుభకార్యాలు, వివాహ వేడుకలు మీ ఇంట్లో జరుగుతాయి. మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా దినదిన ప్రవర్ధమానం అవుతుంది. వ్యాపార విస్తరణ కూడా చేసుకుంటారన్న ఏమాత్రం సందేహం లేదు. భాగ్యస్థానంలో రవి బుధ శుక్రులు ఉన్నారు కదా, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. బుధ శుక్రులు కలయిక భాగ్యంలో ఉన్నారంటే వాళ్ళు సినిమా రంగంలో బాగా రాణిస్తారండి. ఆ సినిమా రంగం అంటే నటన, లేకపోతే సంగీతం, సాహిత్యం, నృత్యం, అలాగా డబ్బింగ్ ఆర్టిస్టులు అంటాం కదా, దర్శక నిర్మాతలు, వీళ్ళందరూ కూడా భాగ్యస్థానం రవిబుధులు బుధ శుక్రుల కాంబినేషన్ కలయిక చాలా బాగుంటుంది. రవిబుధుల కలయిక వల్ల భాగ్యస్థానం కాబట్టి మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, లాయర్స్ అంటాం కదా, అడ్వకేట్స్, వాళ్ళకి రవిబుధుల కాంబినేషన్ భాగ్యంలో ఉంటే చాలా బాగుంటుందండి. వాళ్ళకి వాదన పటిమ పటుత్వం ఎక్కువ ఉంటుంది అనమాట. సరే, అది పక్క పెడదాం. ముఖ్యంగా తీర్థయాత్రలు చేస్తారండి మీరు రవిబుధుల కాంబినేషన్ వల్ల. తండ్రి గారికి సంబంధించిన ఆస్తిపాస్తులు కూడా మీరు బాగా వృద్ధి చేస్తారన్న సందేహం లేదు. దశమ స్థానంలో కేతు ఉన్నాడు. దశమ స్థానంలో కేతు గురుదృష్టి ఉంది. అంటే ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు రావడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఉద్యోగం పోతుందరా బాబు అనే భయమే లేదు. మీ మీ జాతక ప్రకారం ఆధారపడి ఉంటుందేమో తప్ప గోచార రీత్యా ధైర్యంగా ఉండండి. ఉద్యోగంలో మీకు సంపూర్ణమైన భద్రత ఉంది. అలాగే 12వ భావాన్ని మీకు గురుకుజులు చూస్తున్నారు. కొంచెం తీర్థయాత్రలు చేయడము, లేకపోతే ధనం ఖర్చు బాగా ఖర్చు పెట్టడము, సన్మానాలు జరగడము, అనేక విశేష శుభ ఫలితాలు మీకు బాగా ఉంటాయి. ఎంత డబ్బులు వచ్చినా అంతకంటే ఎక్కువ మీకు ఖర్చులు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు శ్రీకృష్ణుడు కనిపిస్తారు కదండి, అర్జునుడు శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడు పూజించడం వలన, శ్రీకృష్ణుడు పూజించడం అంత అదృష్టం అండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మూల మంత్రాన్ని, ఆ మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన, గాయత్రి మంత్రాన్ని జపించడం వలన మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, దోషాలున్నా హరించి మీకు శుభ ఫలితాలే ఎక్కువ వస్తాయి.